రండి యశోదనందనులా చిన్నారి కృష్ణయ్యకు యుక్తోత్సవం యుక్తోత్సవం.
ధిం తత ధిం తత ధిం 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 తక్కిడతక తరికిడతక తం తక్కిడతక తరికిడతక తై తక్కిడతక తరికిడతక.
ఫణిరాజు అరుదించెను మణిమకుటధారియై, కాళీయుడు అరుదెంచెను అతి భీకరధారియై. ఫణిరాజు అరుదించెను మణిమకుటధారి నారీ కృష్ణయ్యకు యుక్తోత్సవం. రండి రండి యశోదనందనులా చిన్నారి కృష్ణయ్యకు యుక్తోత్సవం యుక్తోత్సవం యుక్తోత్సవం. రేపల్లెలో ఆలమందల
నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో.
తకదినతోం తకదిన తకదిన తై తై తతక తజం తజం కిడదగ తై తతక తజం తజం కిడదగ తయ్యతో తతై తజం తతై.
తై తతాం తతై తగడతోం తతై తై తతాం తతై తగడ తతై తై తతాం తతై తగడతోం. రాయణ
నమో నమో నారాయణ తే నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత.
నృత్యాంశాలని లైవ్ ఆర్కెస్ట్రాతో చేశాం. అలాగే ఒక 1 అవర్ కాళీమర్దనం నృత్య నాటిక దాదాపు 50 మంది పిల్లలు ఈ కార్యక్రమం చేశారు. దీనికి ముఖ్య అతిథిగా పవన్ చరణ్ అని ఫేమస్ సినీ సింగర్, అలాగే లైటింగ్ ఆఫ్ the ల్యాంప్కి శ్రీమతి శ్రీవల్లి గారు విచ్చేసి మా పిల్లల్ని అందరినీ ఆశీర్వదించారు. సంచలన స్కూల్ దాదాపు 42వ సంవత్సరం. ఈ సంవత్సరం 42 ఏళ్ల నుంచి మన స్కూలు దాదాపు హైదరాబాద్లో 15 శాఖలతో, తెలంగాణ ఆంధ్ర మొత్తం మీద ప్రాచీన కళాకేంద్ర ఎగ్జామినేషన్ సెంటర్ 30 సెంటర్లతో, అలాగే యుఎస్లో డెల్లాస్లో కొత్తగా సంచలన స్కూల్ ఎగ్జామినేషన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా పేరెంట్స్ అందరూ ఎంతో కోఆపరేట్ చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవ్వడానికి ప్రింట్ మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. వారందరికీ మా స్కూల్ తరఫున ధన్యవాదాలు.
Please like, share and subscribe G3 Media.